వినుకొండ పట్టణం నూతన సీఐగా బి ప్రభాకర్ బుధవారం బాధ్యతలు చేపట్టారు. వినుకొండ రూరల్ సీఐగా ఉంటూ సాధారణ బదిలీలో భాగంగా పట్నా సీఐగా బదిలీ అయ్యారు. గతంలో పట్నా సీఐగా బాధ్యతలు నిర్వహించిన శోభన్ బాబు ప్రకాశం జిల్లా పీటీసీకి బదిలీ అయ్యారు. గత రెండు రోజుల క్రితం రూరల్ సీఐగా బ్రహ్మయ్య బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలో ప్రధానంగా రద్దీ ప్రాంతాలను గుర్తించి ట్రాఫిక్ సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నేను C I B Prabhakar, inspector of police. ఈరోజు నేను వినుకొండ టౌన్ పోలీస్ స్టేషన్ యొక్క బాధ్యతలు తీసుకోవడం జరిగింది, గౌరవ ఐజీ గారి ఉత్తర్వులు, ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారము. దానిలో భాగంగా మీడియా మీడియా ముఖంగా ద్వారా కన్సర్న్ పోలీస్ ఏదైతే ఈ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలకు మరియు అట్లాగే కొన్ని గ్రామాల్లో కూడా ప్రజలకు కూడా ధన్యవాదాలు. మీరందరూ కూడా మాకు సహకరించాలి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ పోలీసింగ్లో టౌన్ పో ఎక్కువ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది కాబట్టి టౌన్ లిమిట్స్లో కూడా మొత్తం ముప్పై రెండు ముప్పై మూడు వార్డులు ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా ఫర్మ్గా ఉండడం జరుగుతుంది. అందరూ కూడా నైట్ టెన్ థర్టీ తర్వాత కూడా షాపింగ్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ అదర్ యాక్టివిటీస్ అన్నీ కూడా మొత్తం క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే మెయిన్ మా యొక్క మా బీట్ సిస్టమ్స్ కూడా నైట్ పగలు కూడా తిప్పడం జరుగుతుంది. అట్లాగే మనకి మ్యాక్సిమం మన ఈ టౌన్లో కూడా నేషనల్ హైవే పోతుంది కాబట్టి కొద్దిగా ట్రాఫిక్ ప్రాబ్లం ఉంది. దాన్ని కూడా మేము మొత్తం ఒకసారి చూసుకొని వెరిఫై చేసుకుని దాన్ని రెక్టిఫై చేసి దానికి మా వంతు ప్రయత్నం చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎటువంటి గ్యాంబ్లింగ్లకు కానీ, ప్రాస్టిట్యూషన్కి కానీ, ప్రాస్టిట్యూషన్ అంటే వ్యభిచారం కానీ, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేసే వాళ్ళు ఎవరిని కూడా ఉపేక్షించేది జరగదు. మేము కూడా ఎంపవర్మెంట్ సిస్టమ్ పెట్టుకుని వాళ్ళ మీద అందరం నిఘా పట్టుకొని పట్టుకొని వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీ ఏరియాలో ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నా కూడా ఇమీడియట్గా ఈ police station S H O number nine double four zero seven nine six two four eight దానికి ఇమీడియట్గా ఫోన్ చేస్తే మేము దాని మీద రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నా పేరు బ్రహ్మయ్య. నేను వినుకొండ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేసి ఉన్నాను. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ ఏ టైం అయినా ప్రజలు కాల్ చేయొచ్చు. ఏ సమస్య ఉన్నా కానీ ఎమ్మటే రెస్పాండ్ అయ్యి యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. ఈ గంజాయి విషయంలో కానీ, ఇంకేమైనా దొంగతనాల విషయంలో కానీ, ఇంకేదైనా సమస్యలు ఉన్నా ప్రజల యొక్క అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క భద్రత కోసం ఎనీ టైం పనిచేస్తామని హామీ ఇస్తాము.